Hi friends, welcome back to our channel me smart Varshini vlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఫస్ట్ రైస్ని తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ని తీసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అల్లము చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా మరిగే తర్వాత కొంచెం చిటికెడు ఆవాలు, చిటికెడు మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిలో ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుందాం. సాల్ట్ ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలను కొంతసేపు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తర్వాత ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఒక స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కలుపుకోవాలి. నేను రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వేగిన తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యంలో మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇంకో గ్లాస్ వాటర్ని చింతపండు నానబెట్టుకొని అందులో ఇంకో గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చింతపండుని ఈ మాత్రం సైజు తీసుకొని ఇంకో గ్లాస్ వాటర్ని చింతపండు రసంలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ సగం బాయిల్ అయ్యింది. ఇలా సగం ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని గుజ్జులో తీసుకొని ఆ రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఇందాక కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇంకో కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపడినంత కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ మొత్తం ఉడికిపోయింది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.